హలో అండి, welcomes to vani's world. ఈరోజు మీకు ఒక మంచి రైస్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. వెజిటబుల్ బిర్యానీ కోసం చూడండి, ఇన్ని ఐటమ్స్ అయితే అన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నాను. ఇంకా వెజిటబుల్స్ అనేవి మన ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే నా దగ్గర ఉండేటువంటి పొటాటోస్, తర్వాత క్యారెట్స్, గ్రీన్ బటానాస్ అయితే యూస్ చేస్తున్నాను. బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందర ఇలాగ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి బాస్మతి రైస్ కాదు, మామూలు రైసే. ఇలాగ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా తేలిగ్గా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక పెరుగు కూడా ఒక కప్పులో అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక మాకు స్కూల్కి అయితే 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి. చాలా హ్యాపీ హ్యాపీగా ఇంట్లో అయితే నేను స్పెండ్ చేస్తున్నానండి. ఇక స్కూల్కి వెళ్తే ఏమవుతుందంటే చాలా హరీబరీగా అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ ఇంట్లోనే ఉన్నాను అనుకోండి, ఇంకా కొద్దిగా లేటుగా తింటాను, తర్వాత కొద్దిగా ప్రశాంతంగా ఇలాగ వర్క్ అయితే చేసుకుంటుంటాను. ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేస్తాను కాబట్టి వాటిని అయితే ఇదండి నిలువుగా ఇలాగ కట్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీలోకి పుదీనా వేస్తే చాలా బాగుంటుంది. పైన టబ్స్లో అయితే ఉందండి పుదీనా, దాన్ని కూడా కోసుకొని వస్తాను. ఇంకా ఇలాగా హాలిడే వచ్చిందంటే ఇల్లంతా చక్కగా సర్దుకొని ప్రశాంతంగా పూజ చేసుకొని ఇలాగైతే వంట స్టార్ట్ చేసుకుంటానన్నమాట. ఇక వంట చేయడం అంటే నాకు ఇష్టమే, కానీ స్కూల్కి వెళ్ళే ముందర అయితే కొద్దిగా టెన్షనే అనిపిస్తుందండి. ఇక లంచ్ బాక్సులు కట్టుకోవడం, తర్వాత మేము కూడా రెడీ అయ్యి వెళ్ళిపోవడం, ఇలాగా కొద్దిగా వర్క్ అయితే ఉంటుంది. టైం మేనేజ్మెంట్ చేయాలి కాబట్టి కొద్దిగా టెన్షన్ అనిపిస్తుంది. ఇదండి పుదీనా చూడండి ఫ్రెష్గా ఎంత ఆకొచ్చిందో. ఇలాగ టబ్స్లో మనమే ఏమన్నా ఆకుకూరలు వేసుకున్నాం అనుకోండి, వాటికి ఎవ్రీడే కొద్దిగా వాటర్ పెడుతుంటే ఇంట్లోనే కోసుకొని రావచ్చండి. ఫ్రెష్గా ఇలాగ తింటుంటే ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. ఇక నేనైతే పప్పులకు పెట్టేటువంటి ఆకుకూర మెంతాకు ఒకటే వేసాను, కానీ అది సరిగా రావడం లేదు. మెంతాకు ఒకటే బయట కొనుక్కొస్తుంటాం ఎక్కువసార్లు. ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ కొద్ది కొద్దిగా వాటర్ వేస్తుంటే ఎక్కువగా మా హస్బెండ్ వేస్తారండి పైకి వెళ్ళి వాటరు. టబ్స్లో ఆకుకూర పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఈవినింగ్ కొద్ది కొద్దిగా వాటర్ వేస్తున్నామంటే ఖచ్చితంగా బాగా వస్తుందండి. ఇక అల్లం వెల్లుల్లి దంచుతానండి, కొద్దిగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటా. వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెడదాం అనుకుంటుంటాను. ఇంకా ఇద్దరికే కదా వంట చేసేది, ఇంకెందుకు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఇలాగ మసాలా రైసులు చేసేది తక్కువే కాబట్టి ఇంకా ఫ్రెష్గానే దంచుకుందామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇదండి ఇంకా వీటిని అన్నిటినీ వేసేసుకొని అల్లం కూడా కొద్దిగా అల్లం తీసేసుకొని ఇంకా ఇలాగ దంచుకుంటాను. ఇంక ఇలాగ రోల్ లేని వాళ్ళు ఖచ్చితంగా ఒకటి తీసుకోండి. వంట రూమ్లో ఇది ఉందనుకోండి, ఎప్పుడన్నా అల్లం టీ చేసుకున్నా కూడా, లేదా చిన్నగా ఇలాగ మసాలా దంచుకోవచ్చు, లేదా కొద్దిగా క్వాంటిటీలో చట్నీ చేసినా కూడా ఇలా దంచుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక నా దగ్గర పెద్ద రోల్ కూడా ఒక కార్నర్లో ఉంది, మీకు చాలాసార్లు నా వీడియోలో అయితే మీరు చూసి ఉంటారు. ఇలాగ చిన్నగా క్వాంటిటీ ఉండేటువంటి ఏదైనా కూడా ఇలాగనే దంచేసుకుంటానండి. మిక్సీలో కూడా వెయ్యను, ఎందుకంటే ఇంత తక్కువ క్వాంటిటీ చూడండి, ఇంకెందుకు మిక్సీ యూజ్ చేయడం. ఇదండి ఇలాగ ఫ్రెష్గా దంచుకొని ఏదైనా చేసుకున్నప్పుడు చాలా టేస్ట్ కూడా ఉంటుందన్నమాట.
రోల్ కింద ఏదైనా క్లాత్ వేసుకొని ఇలాగ దంచుతాను, ఎందుకంటే ఇంకా బండ ఏమన్నా పగిలిపోతుందేమో అని చెప్పేసి అదే ఒక భయం నాకు. ఇంక ఇలాగ అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇదండి ఒక ప్యాన్ అయితే ఇలాగ పెట్టుకున్నా. ఇంకా నెయ్యి అయితే కొద్దిగా వేసానండి. ఇంకా నెయ్యి మా స్కూల్లో ఉండేటువంటి ఒక పాప వాళ్ళ తాతతో తెప్పించాను అనమాట. ఇంకా ఇప్పుడు కూడా ఫోన్ చేశాను, ఎందుకంటే నెయ్యి అయిపోయి వచ్చింది. ఇంకెవరికైనా డబ్బులు ఇవ్వాల్సిందే కదండి, ఎవరితో ఒకరితో ఫ్రెష్గా ఉండేది కొనుక్కుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇదండి ఇందులోకి మసాలా దినుసులు అన్నీ వేసినాను. ఇలాచి కొద్దిగా, చెక్క కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, లవంగాలు కొద్దిగా వేసినాను. పచ్చిమిర్చి నిలువుగా తరుక్కున్నవి. ఇదండి ఆనియన్ కూడా వేస్తున్నాను. ఇంకా వీటన్నిటిని కొద్దిసేపు అలా వేయించిన తర్వాత ఇదండి ఫస్ట్ హాట్గా ఉండేటువంటి వాటిని అన్నిటినీ వేసుకోవాలండి. క్యారెట్లు, ఆ తర్వాత వచ్చేసి పొటాటోసు. పొటాటోస్ని చిన్నగా తరుక్కున్నాను. గ్రీన్ బటానాస్ మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత డైరెక్ట్గా యూజ్ చేయకండి. అందులోకి కొద్దిగా వాటర్ అలాగా వేసేసి వాళ్ళు స్టోర్ పెట్టింటారనమాట. ఫ్రిడ్జ్లో అలా పెట్టుకుంటాం కదా ఇంటికి తెచ్చిన తర్వాత, మనము వాటిని కవర్ నుంచి తీసిన తర్వాత వాటర్లో నీట్గా క్లీన్ చేసుకొని యూజ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. నేను రైస్ని పెద్ద గ్లాసులతో ఒక 2 గ్లాసులు తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ అనుకోండి. ఇన్ని వెజిటబుల్స్ వేస్తున్నాను. పుదీనా, తర్వాత కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి టమోటాస్ కూడా వేస్తున్నాను. ఈ రైస్ చాలా త్వరగా అవుతుందండి. హార్డ్గా ఉండేటివన్నీ ఫస్ట్ వేయించేసి త్వరగా సాఫ్ట్గా అయ్యేటివన్నీ కొద్దిగా లేటుగా వేసేసి ఈ విధంగా చేసుకున్నామంటే చాలా చాలా త్వరగా అయిపోతుంది. ఇక హాలిడేస్ అలా ఉన్నప్పుడు చేసుకున్నామంటే ఇంకా ఆఫ్టర్నూన్ కూడా హ్యాపీగా తింటారండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసి ఆఫ్టర్నూన్ కూడా తింటారు. నేనైతే గరం మసాలా ఇద్దండి ఈ కంపెనీ అయితే యూజ్ చేస్తుంటాను, కొద్దిగా వేసాను. తర్వాత పెరుగు కూడా ఇద్దండి, ఇంత పెరుగు అయితే వేస్తున్నాను. ఇంకా పెరుగు కూడా అందులోకి ఇద్దండి కొద్దిసేపు అలా వేయించేసిన తర్వాత ఇక రైస్ అయితే వేస్తానండి. ఇంకా రైస్ ఒక్క నిమిషం అలాగ వేయించేసి ఆ తర్వాత 1కి 2 గ్లాసులు అయితే వాటర్ వేస్తానండి నేను. ఇంకా ఎక్కువ అయితే వేయను అనమాట.
ఈ రైస్ అయితే ఇంకా లంచ్ బాక్సులు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైతాతో తినచ్చు, లేదా ఏదన్నా చట్నీతో తినచ్చు, లేదా ఉత్తదే కూడా తినచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా వెజిటబుల్స్ వచ్చేసి క్యాలీఫ్లవర్ యూస్ చేసుకోవచ్చు, బ్రోకలీ యూస్ చేసుకోవచ్చు. ఇక మనకి నచ్చిన వెజిటబుల్స్ అన్నీ వేసుకొని ఎంతో హెల్తీగా ఈ రైస్ అయితే తయారు చేసుకోవచ్చు అండి. ఎప్పుడు కూడా బియ్యం కొలత ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట రైస్. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇంకెవరైనా ఈ వీడియో చూస్తూ చేసుకుంటారనే ఉద్దేశంతో చూడండి నీట్గా చూపిస్తున్నాను నేను. ఇలాగ ఎన్ని గ్లాసులు బియ్యం తీసుకున్నా ఎన్ని గ్లాసులు వాటర్ వేస్తున్నానని. ఇదండి ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక తగినంత ఉప్పు అయితే వేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే త్వరగా ఉడుకుతుంది. ఆ తర్వాత సిమ్లో ఒక 15 నిమిషాలు అలా పెట్టేసినామంటే పర్ఫెక్ట్గా ఈ వెజిటబుల్ బిర్యానీ అయితే తయారవుతుంది. ఇంకా పుదీనా కొద్దిగా మిగిలి ఉందండి కాబట్టి ఇంకా చట్నీ చేద్దామని చెప్పేసి పుదీనా తర్వాత కొత్తిమీర కొద్దిగా పక్కన పెట్టేశాను. ఆనియన్ అయితే ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇంకా ఈ రైస్లోకి కలుపుకొని తిన్నా కలుపుకొని తినకపోయినా బాగుంటుంది, కానీ ఇంకెలాగో ఇది మిగిలింది కదా అని చెప్పేసి చట్నీ అయితే చూపిస్తున్నాను. ఈ పుదీనా చట్నీ మా ఇంట్లో ఎట్లా చేస్తానో చూపిస్తా చూడండి. పుదీనా తర్వాత కొత్తిమీర కొద్దిగా మిగిలింది కదా, ఆనియన్ ఒకటి వేసుకుంటున్నాను. ఆ తర్వాత టమోటో. ఇంకా నేను ఎప్పుడైనా గుళ్ళకు వెళ్తా కదండి, ఆ చిప్పలన్నీ పైన ఎండబెట్టింటాను అనమాట. ఇంకా దాన్ని చిన్నగా తరిగేసుకొని ఇంకా ఈ చట్నీ అయితే తయారు చేస్తాను. ఇంకా ఈ చట్నీ అయితే ఒట్టి రైస్లో కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా సూపర్ ఉంటుందండి. చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేయకుండా పచ్చిమిర్చి వేసి చేస్తానన్నమాట, చాలా బాగుంటుంది రుచికి. ఇక నేను వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి ఇలాగ హాలిడేస్ వచ్చినాయంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అండి నాకు. పచ్చిమిర్చి తుంచి వేస్తున్నాను. ఇక ఒక సైడ్ అయితే వెజిటబుల్ బిర్యానీ అయితే తయారవుతుంది. అంతలోపల ఇద్దండి వీటిని అన్నీ కట్ చేసుకున్నాను కదా. ఇంకా కొద్దిగా కొబ్బరి అయితే తీసుకొని ఇంకా దాన్ని కూడా కట్ చేసుకుంటాను. మధ్యలో వెజిటబుల్ బిర్యానీని అయితే కదుపుతున్నానండి. ఒక్కసారన్నా అలా కదిపేసి మూత పెట్టేసుకున్నామంటే ఇంకా అది రెడీ అయిపోతుంది. ఇక గుళ్ళకు వెళ్ళినప్పుడు టెంకాయలు కొట్టుకొని వచ్చింటాం కదండి. ఇంకా ఆ తర్వాత ఇంట్లో కూడా పూజ చేసినప్పుడు కొడతాం కదా, ఇంకా వాటన్నిటిని పైన ఎండకు పెట్టేసి ఉంటాను. ఇంకా వాటిని అన్నిటిని నీట్గా క్లీన్ చేసేసి ఇంకొకసారి ఎండబెట్టేసుకొని ఇద్దండి ఇలాగ చట్నీస్లోకి ఇక మసాలా కూరల్లోకి అలాగ యూస్ చేస్తాను. పూజ కోసం యూజ్ చేసిన కొబ్బరి చిప్పలు మాత్రం మటన్ చికెన్ అలాంటి గ్రేవీస్లోకి అసలు వేయనండి. ఇక నాన్ వెజ్ వండడానికి సపరేట్గా కొబ్బరి చిప్పలు అయితే తెప్పిస్తానమాట మార్కెట్ నుంచి. స్టవ్ పైన ఒక కడాయి అయితే పెట్టుకుంటున్నాను వీటన్నిటిని వేయించడానికి. ఇక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసాను కదా. పచ్చిమిర్చి చూడండి ఇలాగ తుంచినే వేస్తున్నాను. తుంచకుండా వేసామనుకోండి అవి ముఖం మీదకంతా చిట్లేస్తాయి అనమాట. అందుకని ఇలాగ తుంచి వేస్తాను. ఆయిల్లోకి ఫస్ట్ పచ్చిమిర్చి వేసామంటే చట్నీ ఇంకా టేస్టీగా ఉంటుందని ఇలా వేస్తుంటాను.
తెల్లగడ్డ కూడా కొద్దిగా వేసానండి, మరి ఎక్కువ వేయకుండా తెల్లగడ్డ కొద్దిగా వేసుకోవాలన్నమాట, బాగుంటుంది టేస్ట్కి. ఇక ఈ చట్నీని ఇలాగ కొబ్బరే కాకుండా శనక్కాయ విత్తనాలతో కూడా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే మీకు కొబ్బరితో చూపిస్తున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వెజిటబుల్ బిర్యానీ ఒక సైడ్ రెడీ అయ్యే లోపల నాకు ఈ చట్నీ కూడా చల్లారిపోతుంది అనమాట. మిక్సీ జార్లో వేసుకోవచ్చు అని చెప్పేసి దొండి పక్కన ఇలా పెట్టేసుకొని వేయిస్తున్నా. కొబ్బరి కూడా వేస్తున్నాను చూడండి. ఇందులోకే కొబ్బరి వేసిన తర్వాత ఇంకా మిగిలినటువంటి పుదీనా ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఆకులన్నీ ఇప్పుడే తెంపుకొచ్చినాను కాబట్టి ఎంత ఫ్రెష్గా ఉంది, పెద్ద పెద్ద ఆకులు వచ్చేసినాయి అనమాట. ఇదండి చింతపండు కూడా వేస్తున్నాను, అందులోనే కొత్తిమీర కూడా ఉందండి. రెండింటిని వేసేసి ఇదండి కొద్దిసేపు అలా వేయించేసినామంటే త్వరగా మగ్గిపోతాయండి. ఆకులు అనేవి ఎంతసేపు మగ్గుతాయి చెప్పండి, అందుకనే లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఇంక ఇట్లా వేయించేటప్పుడు ఎంత పొగ వస్తుందో ఘాటుగా అనిపిస్తుంది. పైన చిమ్మి కూడా ఆన్ చేసి పెట్టినాను పొగ అంతా పోవడానికి, ఇంకా లేదా ఘాటు ఘాటుగా అనిపిస్తూ ఉంటుందండి. వంట రూమ్లో ఎక్కువగా నిలబడకుండా త్వర త్వరగా రెసిపీలు చేసేసుకొని ఇంకా రెస్ట్ ఎక్కువ తీసుకున్నామంటే చాలా హెల్తీగా ఉంటారండి ఆడవాళ్ళు. అందుకనే ఫస్ట్ వెజిటబుల్స్ అన్నీ ఫస్ట్ కట్ చేసుకున్నామంటే సగం పని అంతా కంప్లీట్ అయిపోయినట్లే. ఇక నేను ఎప్పుడో ఒకసారి తప్ప రిమైనింగ్ అన్ని టైమ్స్ కూడా వెజిటబుల్స్ ముందే కట్ చేసుకుంటానండి. ఇదండి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే దీన్ని అంతా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చట్నీలు ఎప్పుడు కూడా బాగా చల్లారిన తర్వాత ఇలాగ గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి మరింత టేస్టీగా ఉంటాయి. వేడి వేడిగా ఉండేటువంటి వాటన్నిటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి చేస్తే ఆ టేస్ట్ వేరుంటుంది. ఇదండి దీన్నంతా ఇంకా గ్రైండ్ చేస్తాను. ఉప్పునైతే రాళ్ళ ఉప్పుని యూజ్ చేస్తున్నా.
ఊరికే పక్కన పెట్టినా, అది ఊరికే పక్కన పెట్టినా.
ఊరికే అవుతుంది పెట్టి వేసి.
అందుకే అది గట్టిగా దిగింది.
పైకి పోయి నీళ్ళు పోసుకోవాలి, నీళ్ళు పోసొస్తా.
చట్నీ గ్రైండ్ చేసేస్తా అంటే మిక్సీలో బ్లేడ్ ఉంటుంది కదా, అదైతే ఊడిపోయిందండి. ఇంకా అదే చెప్తున్నా మా హస్బెండ్కి. మా హస్బెండ్ అయితే ఇంకా మొక్కలకి పైన వాటర్ వేయడానికని తను వెళ్తున్నాడు. ఇదండి, ఈ విధంగా నున్నగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇంకా మిక్సీ జార్లో ఉండేటువంటి బ్లేడ్ అది పక్కకు పోయే లోపల కిర్రమని సౌండ్ అయితే వచ్చేసింది అనమాట. ఏంది అంతలా సౌండ్ వస్తుందని చెప్పేసి అడుగుతుంటానమాట ఇందాక. ఇంకా చేసేది తక్కువ క్వాంటిటీ అయినా కూడా ఎందుకో మిక్సీలు సరిగా అయితే వర్క్ చేయవు కదండి. ఇంక ఇవి త్వరగా చెడిపోతాయని చెప్పేసి నేను ఎక్కువగా దోశపిండి ఇవన్నీ గ్రైండర్లోనే గ్రైండ్ చేసుకుంటాను. ఇదండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇదండి, ఇక చట్నీ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను ఎంత వాటర్ వేస్తాను, తర్వాత వచ్చేసి ఎలా గ్రైండ్ చేసుకున్నాను, చాలా నున్నగా గ్రైండ్ చేసుకున్నానా, కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకున్నానా అన్నీ చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇక వంట రాని వాళ్ళు ఏం చేస్తారు, ఈ వీడియోలు చూస్తూ చేస్తుంటారు కదండి, కొద్దిగా పర్ఫెక్ట్గా చూపిస్తే ఇంకా ఇదైతే యూజ్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటాను. ఇంకా రెడీ అయినటువంటి చట్నీ అయితే ఇదండి, ఇలాగైతే రెడీ చేసి ఇంకా దీన్ని కూడా పక్కన పెట్టేస్తాను. ఇంకా మనకైతే మిక్సీలు, ఆ తర్వాత గ్రైండర్లు ఇన్ని అవైలబిలిటీ ఉన్నా కూడా వంట చేయడం కొద్దిగా లేట్ అయితే అవుతూ ఉంటుంది. ఇంకా పూర్వకాలంలో ఎట్లా చేసేవాళ్ళు అనిపిస్తుంది, ఎక్కువ మంది పిల్లలు వాళ్ళకి ఎంత కష్టం ఉండింటుందో కదండి. ఇదండి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ వేసానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీకు చూపిస్తా చూడండి. ఇక రైస్ అయితే పొడి పొడిగా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇలాగనమాట. ఇంతేనండి, ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో చూడండి. ఇక లంచ్ బాక్సులు కూడా ఇలా చేసినామంటే ఎక్కువ పని అయితే ఉండదన్నమాట. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసమే మేము తయారు చేసుకున్నాము, ఆఫ్టర్నూన్ కూడా తినచ్చు అని చెప్పేసి. ఇదండి ఇంకెలా వచ్చిందో మీకైతే చూపించాల్సిందే కదా. ఇందులోకి రైతా తయారు చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా మాకైతే ఇంకా ఈ చట్నీతోనే తినాలనిపిస్తూ ఉంది, అందుకనే నేను ఇలాగనే చేసినాను. ఇలాగ హాలిడేస్ వచ్చినప్పుడు చాలా త్వరగా అయ్యేటువంటి రెసిపీస్ తయారు చేసుకొని వేడి వేడిగా అర్లీ మార్నింగ్ తింటుంటే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. ఈ కాంబినేషన్తోనే ఒకసారి మీరు ఇంట్లో ఈ విధంగా తయారు చేసేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అన్నట్టు వెజిటబుల్ బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టమో అది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ అయినటువంటి మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంది ఈ వెజిటబుల్ బిర్యానీ. అన్నట్టు మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇక మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్, తర్వాత వచ్చేసి సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందన్నమాట. Thank you అండి. Thanks for watching.